చిరుమర్తి లింగన్న. ఇక ఆయన ఇంకో రకంగా మాట్లాడుతుండే, అబ్బాబా ఏంది ఆ భాష, అయ్యో ఏంది భాష, ఇట్లనా మాట్లాడేది, గిదా చేసేది, మేము వైకుంఠధామాలు చేసినాం, మేము మొత్తం పల్లెల్ని ఇది చేసినాం. ఇక ఆయన గురించి మాట్లాడంటే ఇంకా నార్కట్పల్లి రోడ్ల ఆయన ఏకంగా శ్మశాన వాటికనే కబ్జా పెట్టాడు. ఆ భూమి ఈ భూమి కాదు, శ్మశాన వాటికనే కబ్జా పెట్టాడు. ఈ మాట నిజం కాదా? నిజం కాదని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఒప్పుకో. చలో, నువ్వు ఏది కబ్జా పెట్టినవో, ఏ శ్మశాన వాటిక కబ్జా పెట్టినవో నేను ఆ భూమి మీదకి వస్తా, చూపిస్తా. శ్మశాన వాటికలు కబ్జా పెట్టేటోళ్ళు, ఎంగిలి మెతుకులకు ఆశపడేటోళ్ళు ఈరోజు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడుకుంటూ ఏంది ఇది, తెలంగాణ రాష్ట్ర సంస్కృతి ఎక్కడ పోతుంది? ఎస్, మా ముఖ్యమంత్రి గారు అన్నారు, బరాబర్ అంటారు, తెలంగాణ భాషలో 100% అంటారు. కోపం వస్తుంది, రగులుతుంది. మా ముఖ్యమంత్రి గారికి కోపం రావడంలో తప్పేం లేదు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతోమంది విద్యార్థులు అమరులై తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాల కల్పన వస్తుంది, నీళ్లు వస్తాయి, ఆ నిధులతోని మన తెలంగాణ సస్యశ్యామలం చేసుకుందామని అనుకుంటే ఉన్న డబ్బులంతా మీరు దొబ్బిపోయి ఈరోజు అడ్డగోలుగా అప్పులు చేసి ఏం చేసిడా రేవంత్ రెడ్డి, ఏం చేసిడా రేవంత్ రెడ్డి అని అంటారు వీళ్ళే. గత 10 సంవత్సరాలలో మీరు 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే 2 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిన మొగోడు రేవంత్ రెడ్డి అని అంటున్నా.